చంద్రశేఖర్ ఆజాద్ భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక అగ్నిపర్వతం వంటి విప్లవకారుడు. 1906 జూలై 23న మధ్యప్రదేశ్లోని భాబ్రాలో జన్మించిన ఆజాద్ అసలు పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. చిన్నప్పటి నుంచే బ్రిటిష్ పాలనపై తీవ్ర వ్యతిరేకతను పెంచుకున్న ఆయన మహాత్మాగాంధీ చేపట్టిన సహాయ నిరాకరణ ఉద్యమంలో 15 ఏళ్ల వయసులోనే పాల్గొని అరెస్టయ్యారు. అప్పుడు కోర్టులో న్యాయమూర్తి తన పేరు ఆజాద్ అని, తండ్రి పేరు స్వాతంత్ర్యమని, తన ఇల్లు జైలు అని చెప్పి తన నిబద్ధతను చాటారు. అప్పటినుండి ఆయన ఆజాద్ స్వతంత్రుడుగా ప్రసిద్ధి చెందారు. Azad Hindustan Socialist Republican Association HSRAలో కీలక పాత్ర పోషించారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లతో కలిసి అనేక విప్లవాత్మక కార్యకలాపాలలో పాల్గొన్నారు. 1925లో జరిగిన కకోరి రైలు దోపిడీ కేసులో ఆజాద్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. బ్రిటిష్ అధికారి శాండర్స్ హత్యకు పథకం రచించడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. శత్రువుల తూటాలకు ఈ ఆజాద్ లొంగడు, చావు నా చేతుల్లోనే ఉంది అని ప్రకటించి తన ఆత్మగౌరవాన్ని ప్రదర్శించారు. చివరికి 1931 ఫిబ్రవరి 27న అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్కులో పోలీసులు ఆయన్ను చుట్టుముట్టారు. బ్రిటిష్ వారికి పట్టుబడటం ఇష్టంలేని ఆజాద్ తన తుది బుల్లెట్ను తనను తాను కాల్చుకోవడానికి ఉపయోగించి అమరుడయ్యారు. కేవలం 25 ఏళ్ల వయసులోనే దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన చంద్రశేఖర్ ఆజాద్ భారత స్వాతంత్ర్య పోరాట చరిత్రలో చిరస్మరణీయుడుగా నిలిచిపోయారు.